ఇదేంటంటే కంద పులుసు చేద్దామని కొంచెంగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. పైన ఒకసారి ఏంటంటే బచ్చల కూర కంద కలిపి చేసాను, పులుసు కూర చూపించాను. మొన్ననే వేపుడు చూపించాను. ఇప్పుడు ఏంటంటే మామూలుగా పులుసు కూరలాగా అనమాట. ఉల్లిపాయలు వేసుకోక్కర్లేదు, పులుసు కూర ఇది చేద్దామని మొదలుపెట్టాను. ఈ కంద ఉడకబెట్టి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెంగా పులుసు, చిక్కగా పులుసు చేసి పెట్టుకున్నాను చింతపండు. తర్వాత ఉప్పు, పసుపు, నూనె, కారము అన్ని కలిపిన పోపు గింజలు, కొంచెంగా బెల్లము, ఇంగువ పోపులో. నేను పోపు చేసి ఇవన్నీ వేసి చూపిస్తాను మీకు నేను. కంద పులుసు బాగుంటుంది కూర. అంటే ఒక్కదాన్నే ఇన్ని రకాలు చేసుకోవచ్చు, బాగుంటుంది. అది తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది, తెలియదని కాదు. తెలవని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి చూసుకొని చేసుకోవచ్చు. ఎవరికైనా తెలుసు, పెద్దవాళ్ళందరికీ తెలుస్తుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి, తెలవని వాళ్ళకి చూసి చేసుకోవచ్చు.
సాయికి ఫోన్ చేశారు.
ఇవేంటంటే పోపు గింజలు వేసాను, అన్ని కలిపిన పోపు గింజలు. తర్వాత ఎండుమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను, కొంచెంగా ఇంగువ వేస్తున్నాను పోపులో. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ కంద ముక్కలు వేస్తాను. కంద ముక్కలు కొంచెంగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. కొంచెంగా ఉడికిని ముక్కలు వేస్తున్నాను. అయితే అన్ని కలిపి పోపు చేసాను. పోపు వేగింది. అన్ని కలిపిన పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసాను. కొంచెం ఇంగువ వేసాను. ఇప్పుడు ఏంటంటే పోపు వేగింది, వేస్తున్నాను కంద ముక్కలు, ఉడకబెట్టిన ముక్కలు. దీంట్లో పులుసు వేసాను కదా, దీంట్లో కొంచెం తిప్పిన తర్వాత ఇందులో అన్నీ వేస్తాను నేను. కొంచెంగా పసుపు, పసుపు తర్వాత ఉప్పు, కొంచెంగా ఉప్పు నేను చూసి వేస్తాను, మీరు కూడా చూసి వేసుకోవాలి. ఎందుకంటే అందాజ ప్రకారం నాకు నేను చేసే వంట నాకు సరిపోతుంది నేను వేసేది. ఉప్పు, కొంచెంగా కారం వేస్తాను. పొడి కారమే వేయాలి పులుసులో, పొడి కారమే వేస్తాను. తర్వాత ఏంటంటే అన్ని చిక్కగా చింతపండు పులుసు చేసి పెట్టుకున్నాను, వేస్తాను కొంచెం. ఇందులో అన్నీ వేసాను. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసాను. నేను చింతపండు పులుసు చేసి పెట్టుకున్నాను, వేస్తున్నాను.
కొంచెం ఒక నిమ్మకాయ వేసుకుంటే చాలు. దీంట్లో కొంచెం బెల్లం వేస్తాను. ఇదంటే పులుసు బాగుంటుంది. పులుసు కాబట్టి కంపల్సరీ బెల్లం వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఏంటంటే నేను చెప్పబోయేది మీకు, ఒక్క కందని ఇన్ని రకాలు చేసుకోవచ్చు. వేపుడు చేసుకోవచ్చు, కంద బచ్చల కూర చేసుకోవచ్చు, ఇట్లా ఉత్తగా పులుసు చేసుకోవచ్చు. బాగుంటుంది. వెరైటీగా చేసుకుంటే పిల్లగాళ్ళు కూడా పెద్దలైనా ఎవరికైనా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. అందరూ ఇప్పుడు ఈ కార్తీక మాసంలో కంపల్సరీ కంద ఒక రోజు తినాలట, తింటే మంచిదట. అందుకే ఇట్లా వేసాను. ఇవన్నీ కొంచెం అంతా అయిన తర్వాత దీన్ని పెట్టుకొని మళ్ళీ చూపిస్తాను నేను. ఇది ఇందులో తీద్దాం, తీసిన తర్వాత చూపిద్దాం. ఇదేంటంటే కంద పులుసు చెప్పాను కదా ఒకసారి, ఇందులోనే బచ్చలు అది చేశాను ఒకసారి. ఒకసారి మొన్న వేపుడు చూపించాను. ఇది ఏంటంటే పులుసు కూర అనమాట. అన్ని పోపునేసి ఇంగువ అవన్నీ వేసి కంద కొంచెం ఉడకబెట్టేసి వేసాను. చాలా బాగుంటుంది. చిక్కటి పులుసు వేసుకోవాలి, కొంచెం బెల్లం వేయాలి, కమ్మగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా కొంచెం దీన్ని తోడు ఉత్తుపప్పు చేసుకున్నంటే హాయిగా కొంచెం వేసుకున్నా కడుపు నిండా అన్నం తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది ఏంటంటే మీరు అసలు కార్తీక మాసాలు కంపల్సరీ ఒకసారి తినాలట, ఒక రోజు తింటే మంచిదట, ఆరోగ్యానికి మంచిది. చలికాలము అందుకే ఏంటంటే ఆ కార్తీక మాసం తింటే మంచిదట. అందుకని ఏంటంటే ఎవరైనా చేసుకుని చూడండి, ఇట్లా ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరు ఎక్కువ మంది తెలుసు. ఏంటంటే తెలియని వాళ్ళు ఎవరికన్నా కావాలనుకుంటే ఇది చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది. ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, ఎట్లా ఉంది, ఎట్లా కుదిరిందో నాకు చెప్పండి.